హాయ్ అండి, ఈరోజు రెసిపీ స్నాక్ రెసిపీ అండి. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది మనకి గోధుమ పిండి అండ్ బట్టరు, ఇది కలోంజీ అంటారు కదా ఉల్లి విత్తనాలు అది, అండ్ ఉప్పు, కసూరి మేతి, కొంచెం జీరా పౌడర్, గరం మసాలా, కారం, ఇది చాట్ మసాలా అండి. అంతే. ఫస్ట్ మనం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, అందులో సాల్ట్ రుచికి తగ్గట్టు వేసేసుకుంటాము. నెక్స్ట్ ఇందులో కలోంజీ కూడా వేసుకుంటాము. అవి ఉల్లి విత్తనాలు బ్లాక్గా ఉంటాయి, అవి కూడా వేసుకున్న తర్వాత కసూరి మేతి వేసుకున్నాను. దీని ప్లేస్లో మీరు కరివేపాకు, కొత్తిమీర అవైనా వేసుకోవచ్చు. మెల్టెడ్ బటర్ వేసుకున్నానండి. మ్యాక్సిమం ఇవి ఒక three to four tablespoons ఉంటాయి. అవి వేసుకున్న తర్వాత కొంచెం చేత్తో బాగా మెత్తగా స్మాష్ చేసుకుంటున్నాం కదా, ఇలా మనం చేత్తో పట్టుకుంటే గట్టిగా అయినంత వరకు బటర్ సరిపోతుందండి. చూపిస్తాను కదా వీడియోలో అలాగా. తర్వాత వచ్చేసి నెక్స్ట్ వాటర్ కలుపుకొని మెత్తగా, బాగా మెత్తగా చపాతీ పిండి చాలా స్మూత్గా తయారు చేసుకుంటే ఎలా ఉంటుందో అలా చేసుకోవాలండి. గట్టిగా అయితే ఉండకూడదు ఇది. సో దీన్ని కలిపేసిన తర్వాత కొంతసేపు రెస్ట్ ఇచ్చేస్తున్నాను. మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా రెస్ట్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఒత్తుకున్న తర్వాత మనం పెద్ద పెద్ద చపాతీలు చేసుకుని ఉంటట్టు, అంటే రెగ్యులర్గా మనం ఒక త్రీ చపాతీస్ చేస్తే ఎంత బాగా అవుతుందో అంత రోటీని రెడీ చేసుకోవాలి. ఇది పలచగానే ఉండాలి, లావుగా ఉండకూడదు. ఫస్ట్ పొడిపిండి జల్లేసుకొని పెద్ద రోటీలాగా మనం చేసుకోవాలి. పెద్ద రోటీని అదే చపాతీని రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ పౌడర్ వేసుకుంటూ పెద్ద రోటీని తయారు చేసుకోవాలి. లాస్ట్లో మళ్ళీ రోటీని చూపిస్తాను మీకు రెడీ చేసిన తర్వాత. ఎంత సై పెద్ద సైజ్ చేసుకుంటే మనకి ఈజీగా తొందర తొందరగా అవుతాయి. సో నేను ఇదిగోండి చాలా పెద్ద రోటీ చేస్తాను కదా. ఇప్పుడు బటర్ ఉంది కదండి, బటర్ను ఫస్ట్ అప్లై చేస్తున్నాను ఆ రోటీ మీద. బటర్ని అప్లై చేసేసిన తర్వాత దీని మీద పొడిపిండి చల్లడం మర్చిపోయాను. అంత అంటే వేయాల్సిన అవసరం లేదు, వేసుకుంటే ఇంకా మనకి విడిగా వస్తాయని చెప్పి వేసుకోవాలి పొడిపిండి. తర్వాత ఇందులో మనకి కొంచెం స్పైసీగా చట్పట్లో ఉండాలి కాబట్టి నేను ఏం చేశాను అంటే అందులో కారం, కొంచెం గరం మసాలా, జీరా powder and finally chaat masala, ఈ మూడు నాలుగు వేసేసుకొని బాగా దానికి అతుక్కున్నట్టు కలుపుకోవాలి, పైన వేసుకోవాలన్నమాట. మీకు మిర్చి తక్కువ కావాలనుకుంటే అది స్కిప్ చేసేసి ఓన్లీ చాట్ మసాలా, గరం మసాలా, కొంచెం జీరా పౌడర్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సో అది వేసుకోండి కన్ఫామ్గా. ఇవి వేసుకున్న తర్వాత మనం రోల్ చేసేసుకోవాలి చాలా సన్నంగా. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఇలా రోల్ చేసేసుకోవాలి. కొంచెం అతుక్కునేటట్టు రోల్ చేసుకుందాము. సో అందుకని పొడిపిండి వేసుకుంటే మనకి లేయర్స్ లాగా తర్వాత కనిపించడం కోసమే పొడిపిండి వేసుకోవాలి. నేను రోటీ చాలా పెద్దది ఉంది కాబట్టి టూ పార్ట్స్ చేసుకున్నాను, మధ్యలో కట్ చేసి. అలా కట్ చేసుకున్న వాటిని ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి.
ఎలా అంటే ముందు మన సమోసాకి కాజాలకి ఎలా కట్ చేస్తామో అలా చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం రొటీ కర్రతోని జస్ట్ ఇలా ప్రెస్ చేసుకుంటే కొంచెం పెద్ద సైజు అవుతాయి. సో అలా కట్ చేసుకొని ఇలా ఒత్తుకోవాలి. ఇవి డీప్ ఫ్రై చేయాలి కాబట్టి సో ఆయిల్ నేను పెట్టేసాను ఆల్రెడీ, హీట్ అయిపోయింది. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ చిన్న పూరీలని ఒక ప్లేట్లో వేసుకుంటాము. వేసుకున్న వాటిలో హాట్గా ఉన్న ఆయిల్లోని ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టేసాను ఆల్రెడీ నేను. దీంట్లో ఎన్ని సరిపోతున్నాయో అవి చూసుకొని వేసేసుకోవడమే. చాలా బాగా క్రిస్పీగా అయినంత వరకు రోస్ట్ చేసుకోవాలి, అప్పుడే చాలా టేస్ట్గా వస్తాయి. సో అందుకని చెప్పి ఇలా ఇదిగోండి కొంచెం ఫ్రై అయిన వెంటనే పైకి వచ్చేస్తే కలర్ చేంజ్ అయిన తర్వాత నేను తీసేస్తాను. నెక్స్ట్ ట్రిప్ కూడా ఇలానే వేయించుకున్నాను. చాలా తక్కువ పిండితో చాలా ఎక్కువ అవుతాయి. పిల్లలకి లంచ్ బాక్స్లో వేసుకోవడానికి, ఈవినింగ్ స్నాక్స్కి మంచి టైం పాస్ అవుతాయి, చాలా స్మూత్గా ఉంటాయి. బటర్ are గీ వేసుకోవచ్చు, హాట్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. బటర్తో అయితే మంచి టేస్ట్ ఉంటుందని చెప్పి నేను బటర్తో వేసుకున్నాను. చాలా క్రిస్పీగా వచ్చాయండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.